ఆయనంత యోగి లేడు ఆయనంత భోగి లేడు ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు ఆయనంత దగ్గరగా ఉండేవాడు లేడు ఆయనంత తేలికగా భక్తుల్ని అనుగ్రహించేవాడు ఎందుకని మనసరికి చిరునవ్వుతో ఇచ్చేస్తాడు కలియుగ ప్రారంభంలో అడిగారు అక్కడ కలి యొక్క ఉద్ధత ఎక్కువగా ఉంటుంది కదా చాలా పాపకర్మలు చేయాలన్న అనురక్తి ఉంటుంది తప్ప పుణ్యకర్మలు చేయాలనేటటువంటి ఉత్సాహం ఉండదు కదా స్వామి అందుకని మేము తేలికగా తరించడానికి మాకు ఏదైనా మార్గం చెప్పరా అని అడిగారు అడిగితే ఆయన అన్నాడు మీకు అందరికీ మోక్షం కావాలని కదా తాపత్రయం సరే నేను ఒక మాట చెప్తాను చెయ్యండి అన్నాడు దర్శనాత్ చిదంబరంలో ఎలా దర్శనం చేయాలో అలా చేయండి మోక్షం ఇచ్చేస్తాను చిదంబరంలో దర్శనం అంటే శివలింగం ఏమి ఉండదు ఓ గది ముందు నించుంటే గోడకి కన్నాల్లా ఉంటుందో పెరతీ తీస్తారు ఎదురుకుంటే గోడకి మారేడు గలా వేసి ఉంటాయి గో వేసేస్తారు కొంతమంది గడుసు వాళ్ళు ఉన్నారనుకోండి ఏంటే నాకేం కనపడలేదు కనపడలేదు అయ్యో అదేంటి శివలింగం ఉంది కదా అబద్ధం రేపు అక్కడేం ఉండదు నేనే చూసా కొంతమంది అలా చెప్పేస్తుంటే అయ్యయ్యో ఇంత సాధ్యమా అనుకున్నాను అంటే ఏమో వాళ్ళు మహాజ్ఞానులేమో గూర్జుడికి కనబడ్డట ఉదయగ్రామము పానవట్టము అభిషేకోద ప్రవాహం వారిధిని మరి బ్రహ్మాండం అంతా శివలింగంలా కనబడుతోందో నేను ఎందుకు తక్కువ మాట్లాడాలి కాబట్టి అక్కడ ఏమీ ఉండదు అంటే అనంతం ఆయన కానిది లేదు అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు నీ యూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానస అమృతకొరండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్యపంచకముపనిషద ఆహ్వయో అయిన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఉప్పువాద్యము యావత్ బ్రహ్మాండమంతా నిండిపోయి ఉంటే అదిగో ఆ తత్వం కింద ఆకాశస్వరూపుడుగా అంతటా నిండిపోయిన వాడిగా అక్కడ జ్ఞానంతో చూడగలిగితే చిదంబర రహస్యం అది చిదంబర రహస్యం అంటుంటారు అందుకని చిత్ అంబర ిత్వం ధన్యా కచితన చిన్న చిదానందలహరి అంటారు సౌందర్య లహరిలో శంకరాచార్యులమ్మా ఎక్కడూ ఎవరు ఒక్కడమ్మా నిన్ను అలా తెలుసుకుంటున్నాడు అంటారు అలా చూడగలిగిన వాడు ఎక్కడూ కోటాను కోట్లలో ఒకడు జ్ఞానంతో చూస్తాడు